హాయ్ అండి, welcome to my channel. ఇవాల్టి వీడియోలో అయితే చాలా సింపుల్గా ఇంట్లోనే ఎవరి హెల్ప్ లేకుండా చెక్కలు ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. ఎప్పుడు పిండి వంటలు చేయని వాళ్ళు కూడా ఇలా నేను చెప్పిన ప్రాసెస్లో ఒక్కసారి ట్రై చేయండి, చాలా చాలా బాగా కుదురుతాయి అన్నమాట. కొంతమందికి స్వీట్స్ నచ్చదు కదండి, అలాంటి వాళ్ళకు ఇలా కారం కారంగా చెక్కలు చేసి పెట్టండి, చాలా బాగుంటాయి అన్నమాట. వీడియోలోకి వెళ్ళే ముందుగా నాదొక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, మీలో ఎవరైనా ఫస్ట్ టైం ఈ ఛానల్ని చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. దానివల్ల నేను ఎప్పుడు వీడియోలు అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుందన్నమాట. ఇంకా వీడియో మొత్తం చూశాక లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. ముందైతే చెక్కలు చేసుకోవడం కోసం ఒక వెడల్పుగా ఉండే గిన్నె తీసుకొని అందులోకి బియ్యం పిండి తీసుకోవాలండి. బియ్యం పిండి అయితే పొడి బియ్యం పిండేనమాట. ఇక్కడ నేను ఒక 4 కప్పుల బియ్యం పిండి అయితే తీసుకుంటున్నాను. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ఒక 5-6 పచ్చిమిరపకాయలు, అలాగే కొద్దిగా అల్లాన్ని కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని దాన్ని మెత్తని పేస్ట్ లాగా పట్టుకోవాలండి. ఈ పచ్చిమిరపకాయ అల్లం పేస్ట్ని అయితే మనం ముందుగా తీసుకున్న బియ్యం పిండిలో వేసేసుకోవాలి. తర్వాత కొద్దిగా పచ్చి కరివేపాకును తీసుకొని దాన్ని కూడా కచ్చాబిచ్చాగా మిక్సీ పట్టుకొని వేసుకోవాలన్నమాట. అలాగే ఒక కప్పు పల్లీల్ని దూరగా ఫ్రై చేసుకొని దానిని కూడా కచ్చాబిచ్చాగా మిక్సీ పట్టుకొని ఆ పౌడర్ని అయితే వేసుకోవాలండి. ఇప్పుడు అందులో రుచికి సరిపడినంత సాల్టు, ఇంకా అలాగే కొద్దిగా జీలకర్ర, అలాగే కొద్దిగా వాముని కూడా క్రష్ చేసి వేసుకోండి. ఇలా జీలకర్ర వాము వేసుకోవటం వల్ల మధ్య మధ్యలో ఆ ఫ్లేవర్ తగులుతూ టేస్ట్ అయితే చాలా బాగుంటాయండి. తర్వాత అందులోనే ఒక గంట పాటు నానబెట్టుకున్న పెసరపప్పును అయితే వేసుకోవాలన్నమాట. ఇక్కడ నేను తీసుకున్న పిండికైతే ఒక చిన్న కప్పు నిండా పెసరపప్పు తీసుకొని నానబెట్టుకున్నాను అనమాట. ఇంకా ఇందులోనే నానబెట్టుకున్న శనగపప్పు వేసుకోవచ్చు, అలాగే సగ్గుబియ్యం కూడా వేసుకోవచ్చు అండి. ఇప్పుడు వీటన్నింటినీ పిండిలో కలిసిపోయేలాగా బాగా కలిపేసుకోండి. తర్వాత అందులో ఆయిల్ని కొద్దిగా బాగా వేడి చేసుకొని ఆయిల్ని అయితే వేసుకోవాలండి. ఆయిల్ అయితే మనం పిండిలో వేయంగానే నురగల్లాగా రావాలన్నమాట. అలా వస్తేనే చెక్కలు అయితే క్రిస్పీగా వస్తాయండి. ఇలా ఆయిల్ మొత్తం వేసుకున్న తర్వాత ఆయిల్ మొత్తం పిండిలో కలిసిపోయేలాగా బాగా కలిపేసుకోండి. ఇలా మొత్తం కలిపేసుకున్న తర్వాత ఒకసారి పిండిని కొద్దిగా నోట్లో వేసుకొని ఉప్పు చెక్ చేసుకోండి. ఒకవేళ సరిపోకపోతే ఇప్పుడే కొద్దిగా ఉప్పు వేసేసుకొని కలిపేసుకోండి. తర్వాత అయితే పిండిని కలుపుకోవడానికి కొద్దిగా పిండిని సపరేట్గా తీసుకోండి. మొత్తం పిండిని అయితే ఒకేసారి కలుపుకోకండి. సపరేట్గా తీసుకున్న పిండిలో కొద్ది కొద్దిగా గోరువెచ్చగా ఉండే నీళ్లు వేసుకుంటూ పిండిని అయితే బాగా కలుపుకోవాలండి. నీళ్ళు ఒకేసారి వేసుకోకుండా కొద్ది కొద్దిగా వేసుకుంటూ ముద్ద కన్సిస్టెన్సీ వచ్చేలాగా కలుపుకోవాలన్నమాట. ఇలా ముద్దలాగా కలుపుకున్న పిండిని అయితే సపరేట్గా ఇంకొక ప్లేట్లోకి తీసుకొని పిండిని అయితే చేత్తో నొక్కుకుంటూ బాగా పాముకోవాలండి. ఇలా పిండిని కొద్దిసేపు బాగా పాముకుంటూ పిండి అయితే నున్నగా రౌండ్ షేప్ వచ్చేలాగా చేసుకోవాలన్నమాట. తర్వాత చేసుకున్న పిండిలో నుంచి అయితే కొద్ది కొద్దిగా చిన్న బాల్స్ లాగా తీసుకొని వాటిని అయితే రౌండ్ బాల్ లాగా చేసేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఈ బాల్స్ని అయితే చేసుకునేటప్పుడే నీట్గా చేసుకోవాలండి. అప్పుడే మనం చెక్కలు ఒత్తుకున్నప్పుడు నీట్గా వస్తాయి అన్నమాట. ఇలా బాల్స్ అన్నీ చేసి పెట్టుకున్న తర్వాత చెక్కలు ఒత్తుకునే మిషన్ ఉంటుంది కదా, ఆ మిషన్ని తీసుకొని దానిపైన కవర్ కానీ లేకుంటే బటర్ పేపర్ కానీ వేసుకొని మనం చేసుకున్న ఉండనైతే దానిపైన పెట్టేసుకొని ప్రెస్ చేసేసుకోవడమేనమాట. ఇక్కడ మరీ ఎక్కువగా ప్రెస్ చేయాల్సిన అవసరం లేదండి. కొద్దిగా లైట్గా ప్రెస్ చేస్తే కనుక చెక్క షేప్లో వస్తుంది. ఇలా చెక్కల్లాగా ఒత్తుకున్న వాటన్నింటినీ తీసేసుకొని సపరేట్గా ఒక పేపర్ పైన వేసుకోండి. ఇలాగే మనకు 1-2 వాయలకు ఎన్ని చెక్కలు అయితే పడతాయో అన్నీ ఒకేసారి ఒత్తి పెట్టుకోండి. సో చేసుకోవడానికి ఈజీగా ఉంటుందన్నమాట. మిగిలిన బాల్స్ని కూడా చెక్కల్లాగా ఒత్తుకొని మొత్తం పక్కన పెట్టేసుకోవాలండి. అలాగే ఈ చెక్కలు ఒత్తుకునేటప్పుడే గ్యాస్ పైన ప్యాన్ పెట్టుకొని అందులో ఆయిల్ వేసేసి ఆయిల్ని లో ఫ్లేమ్లోనే హీట్ చేసుకోవాలన్నమాట. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న చెక్కలను అయితే ఒక్కొక్కటిగా నెమ్మదిగా ఆయిల్లో వదులుకోవాలండి. ఫస్ట్ ఒక చెక్క వేయగానే దానంతటా అదే పైకి వచ్చేస్తుందండి. దాని తర్వాత రెండో చెక్క అయితే వేసుకోండి. ఇలా ఒకదాని తర్వాత ఒకటి వేసుకుంటూ అన్నింటినీ కూడా లో ఫ్లేమ్లోనే పెట్టుకొని ఫ్రై చేసుకోవాలన్నమాట. చెక్కలన్నీ వేసుకున్న తర్వాత కొద్దిసేపు కదపకుండా అవి ఒకవైపు కొద్దిగా ఫ్రై అయిపోయిన తర్వాత నెమ్మదిగా రెండో వైపుకు తిప్పుకుంటూ లో ఫ్లేమ్లోనే బాగా ఫ్రై చేసుకోండి.
చెక్కలైతే ఫ్రై అయ్యే కొద్దీ ఆయిల్లో బుడగలైతే బాగా తగ్గిపోతూ ఉంటాయండి. ఇక్కడ మీరు గమనిస్తున్నారు కదా, ఫస్ట్ వేసినప్పుడైతే ఎన్ని బుడగలు వచ్చాయో తర్వాత ఫ్రై అయ్యే కొద్దీ బుడగలైతే తగ్గిపోతూ వస్తూ ఉంటాయండి. ఇంకా అలాగే అవి ఫ్రై అయ్యే కొద్దీ చెక్కలు ఆయిల్లో అడుగుకు వెళ్ళిపోతూ ఉంటాయి అన్నమాట. అలా అడుగుకు వెళ్ళిపోయి చెక్కలు కూడా కలర్ చేంజ్ అయిన తర్వాత ఆయిల్లో నుంచి సపరేట్గా తీసేసుకొని ఒక ప్లేట్లో పెట్టేసుకోండి. ఇలా ఒక వాయ చెక్కలు ఫ్రై అయ్యేసరికి ఇంకొక వాయ అయితే ప్రిపేర్ చేసి పెట్టుకోవాలండి. సేమ్ ముందు చెప్పిన ప్రాసెస్లోనే ఆయిల్ని లో ఫ్లేమ్లోనే ఉంచుకొని చెక్కలను అయితే ఫ్రై చేసుకోవాలండి. ఇలా చేసుకున్నారంటే ఎన్ని చెక్కలైనా ఒంటి చేత్తోనే ఈజీగా చేసేయచ్చండి. ఎవరు హెల్ప్ లేకుండా చాలా ఈజీగా చేసుకోవచ్చు అన్నమాట. పండగలకైతే పిండి వంటలు చేసుకుంటూ ఉంటారు కదా, ఇలా ఒకసారి చెక్కలు ట్రై చేయండి, చాలా చాలా బాగా వస్తాయి అన్నమాట. చెక్కలైతే క్రిస్పీగా భలే ఉన్నాయండి. ఇంకా అందులో మనం పెసరపప్పు ఇవన్నీ వేసుకున్నాం కదా, అవైతే మధ్య మధ్యలో తినేటప్పుడు తగులుతూ ఉంటే చాలా చాలా బాగుంటాయి అన్నమాట. మీరు కూడా ఈ ప్రాసెస్లో ఒక్కసారి చేసుకొని చూడండి, మీకు ఖచ్చితంగా నచ్చుతాయి అన్నమాట. ఒకవేళ ట్రై చేస్తే మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.